లగచర్ల రైతులపై జరిగిన దాడికి అరెస్టుకు నిరసనగా శేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్లోని రిక్షా పుల్లర్స్ కాలనీలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి కార్పొరేటర్ మాధవరం రోజాదేవి రంగారావు స్థానిక నాయకులతో కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ లగచర్ల రైతులను అరెస్ట్ చేసి గత 40 రోజుల నుండి జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ పెట్టి హింసించి గుండె నొప్పికి గురైతే వారి చేతికి సంకెళ్లు వేసి దేశ ద్రోహుల్లాగా చూస్తున్నారని ఆరోపించారు.
నేడు మనం చూసినట్టయితే గత 40 రోజులుగా రైతులను జైల్లో వేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో కూడా రైతులను నెగ్లెక్ట్ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా రైతులను మాట వరుసకే రైతు రాజు అని మాట్లాడడం కానీ రైతులను ఏనాడు కూడా రాజుగా చూడలేకపోయారు. మన కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతును రాజు చేసి రైతుకు రైతు బంధు అని ఇలాంటి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి రైతులకు ఆత్మగౌరవంగా బతికేటట్టు చేశాడు. కానీ ఇప్పుడు కావడం చాలా దారుణకరం. అది మన అసెంబ్లీలో ప్రశ్నిద్దామంటే మన నాయకులని లోపలికి రానివ్వకపోవడము, ప్రశ్నించకపోవడం జరుగుతుంది. మనము ఉద్యమం లాగా చేపట్టి రైతులకు న్యాయం జరిగేలాగా ప్రతి ఒక్కరం కూడా పోరాడతామని నేను ఇప్పుడు అందరికీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
Like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.